ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణం జవహర్ నగర్ కాలనీలో స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీకి సంబంధించిన రెండు కేంద్రాలలో 1986 టు 87 10వ తరగతి పూర్వ విద్యార్థులు సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. బాలల దినోత్సవం సందర్భంగా పూర్వ విద్యార్థులు సంఘం అధ్యక్షత కార్యదర్శులు గుంటక సుబ్బారెడ్డి అన్నారాము మాట్లాడుతూ, మా సంఘం తరపున పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం, లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు, పాఠశాలలకు పుస్తకాల వితరణ లాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించామని అన్నారు. మానసిక వికలాంగులను వారి ఆలనా పాలన, విద్యాభ్యాసం తదితర వృత్తి బాధ్యతలు నిర్వహిస్తున్నట్లు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అభినందించారు. మీరు చేస్తున్న సేవ ఎంతగానో గొప్పదని కొనియాడారు. ఇక భవిష్యత్తులో కూడా స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీకి తమ వంతు సహాయక సహకారాలు అందిస్తామని అన్నారు. అనంతరం ముందు రోజు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందించారు. ఇక అనంతరం ఈ రెండు కేంద్రాలలో ఉన్న మానసిక వికలాంగులకు భోజన సదుపాయాలు అందించారు. ఇక ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ నాలి కొండయ్య యాదవ్, సంఘ కోశాధికారి తన్నీరు వెంకటరమణ, తడికమల్ల శ్రీనివాసరావు, డాక్టర్ బాషా ప్రకాష్ జలీల్, ఇస్మాయిల్ ఆంజనేయులు, కృష్ణారావు, ప్రసాద్, నాగరాజు, ఎంఆర్కే భాష, సొసైటీలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.